మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
తరగతులు వసతి సదుపాయం ఉన్నా సరే కేవలం మధ్యాహ్నం భోజనం చేసేందుకైతే మాత్రం ఇక్కడ విద్యార్థిని విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు.
భోజనం చేసి ప్లేట్లను కడగడానికి కూడా మాకు ట్యాప్స్ లాంటివి లేవు. ఒక బోర్తోనే మేము కడుక్కుంటున్నాము. ఈ విషయంలో కూడా దాతలు మాకు సహాయం చేస్తారని కోరుతున్నాము.
ముందుగా సుమన్ టీవీ గారికి ప్రత్యేక ధన్యవాదాలండి. ఈ సమస్య ఇంత చాలా చిందరవందరగా చేసుకుంటూ ఇబ్బంది పడుతున్నారని సుమన్ టీవీలో చూసిన వార్తా కథనంతో మేము ఈ సమస్య అనేది మా దృష్టికి వచ్చిందండి.
ఈ అవకాశం ఇచ్చిన సుమన్ టీవీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ట్యాప్ లాంటివి పెట్టించడం జరిగినది. ఇదంతా సుమన్ టీవీ వల్లే జరిగినది. Thank you.
దీనికి సుమన్ టీవీ మా మా బాధను వెలుగులోకి తీసుకొని వచ్చినందుకు ధన్యవాదములు.
నేను మీ శివప్రసాద్. గత ఆగస్టు నెల ముప్పయో తేదీన సుమన్ టీవీలో రాజవొమ్మంగి అల్లూరి సీతారామరాజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని ఆరు వందల మంది పిల్లలు ఇక్కడ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్నారని, భోజన సమయంలో వారు ప్లేట్లు కడుక్కోవడానికి ఉన్న ఒకే బోర్ దగ్గర తీవ్ర ఇక్కట్లకు గురవుతున్నారంటూ ఒక కథనాన్ని అయితే ప్రసారం చేశాం. అయితే ఈ కథనానికి స్పందించిన రాజవొమ్మంగి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెండు వేల నాలుగు రెండు వేల ఐదు సంవత్సరంలో ఎవరైతే విద్యార్థులు ఇక్కడ విద్యను అభ్యసించారో వారైతే మాత్రం ఈ కథనానికి స్పందించి సుమారు యాభై వేల రూపాయలతో మాత్రం ఇక్కడైతే మాత్రం ఆ పిల్లలు ఆ బోరుతో పడుతున్న ఇబ్బంది, ప్లేట్ కడుక్కోవడానికి భోజనం అనంతరం మధ్యాహ్న భోజనం అనంతరం ఏదైతే ఇబ్బంది పడుతున్నారో వారి ఇబ్బందిని గమనించిన మాత్రం యాభై వేల రూపాయలతో అయితే మాత్రం ఇక్కడ మనం చూస్తున్న విజువల్స్ లో ఇదైతే మాత్రం ఈ ట్యాప్లను అయితే మనం తయారు చేశారు. అలాగే ఈ పూర్వ విద్యార్థులు అందరూ కలిసి ఆ వారి యొక్క మొత్తం బ్యాచ్ తో వారందరినీ కూడా ఒక గ్రూప్ లో ఆ కలుసుకుని ఈ పాఠశాల యొక్క మనం చదివిన పాఠశాలకు మనం ఏదో ఒకటి చెయ్యాలి, పాఠశాల రుణం తీర్చుకోవాలంటూ వారైతే మాత్రం గ్రూపులో ఆ దీని మీద ఒక చర్చనైతే పెట్టుకుని ఆ అందరూ కూడా తమ వంతు సహాయంగా విరాళాలు వేసే మాత్రం సుమారుగా యాభై వేల రూపాయలతో అయితే మాత్రం ఇదైతే నిర్మించారు. చదువుకున్న పాఠశాలకు చిరు కానుక అంటే తామంతా కూడా ఉన్నత స్థానంలో ఉన్నప్పటికీ కూడా ఈ పాఠశాలలో తల్లిదండ్రుల దయతో, ఉపాధ్యాయులు చెప్పిన పాఠాలతో ఈ పాఠశాలలో గుడిలాంటి ఈ పాఠశాలలో అయితే మాత్రం తామంతా చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించామని తమలో చాలా మంది సుమారు ఎనభై మంది ఈ బ్యాచ్కు చెంది ఆ అప్పట్లో విద్యను అభ్యసించగా వారందరూ కూడా ఉన్నత శిఖరాల్లో అయితే ఉన్నారని, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పాఠశాలలో చదవడం వల్ల ఆ వచ్చిన జ్ఞానంతో అయితే మాత్రం వారైతే వివిధ రంగాల్లో రాణిస్తూ ఉన్నామని, ఇది నిజంగా చిరు కానుకైన పాఠశాలకి. అయితే తాము చదువుకున్న పాఠశాల రుణం తీర్చుకునేందుకే తామంతా ఈ కార్యక్రమం చేసామని చెప్తున్నారు.
ముందుగా సుమన్ టీవీ గారికి ప్రత్యేక ధన్యవాదాలండి. ఈ సమస్య ఎంత ఇలా ఉందని మాకైతే ముందు తెలియదు సార్. సుమన్ టీవీలో చూసిన వీడియో ద్వారా మేము పిల్లలు కంచాలు కడగడం అన్ని ఒకరి మీద ఒకరు తొక్కేసుకుంటూ చాలా చాలా చిందరవందరగా చేసుకుంటూ ఇబ్బంది పడుతున్నారని సుమన్ టీవీలో చూసిన వార్తా కథనంతో మేము ఈ సమస్య మా దృష్టికి వచ్చిందండి. మేము దీన్ని మా రెండు వేల నాలుగు రెండు వేల ఐదు బ్యాచ్లో మేము మా గ్రూప్లో చర్చించుకుని మన స్కూల్కి, మనం చదువుకున్న స్కూల్కి ఏదో ఒకటి చేయాలి అనే ఉద్దేశంతో, ఒక మంచి కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ముందుకు వచ్చి మా ఫ్రెండ్స్ అందరూ కూడా మంచి మంచి పొజిషన్లో ఉన్నారండి. వాళ్ళందరూ కూడా వెల్ సెటిల్, అందరితో కూడా అందరూ తల ఒక చెయ్యి వేసి ఈ సమస్యని, హ్యాండ్ వాష్ అనే సమస్యని, వాటర్ సప్లైని మేము క్లియర్ చేయడం జరిగిందండి. మరొక మరో సుమన్ టీవీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తామండి. అంటే ఏజెన్సీలో ఉన్న రంపచోడవరం డివిజన్లో ఉన్న ఇలాంటి పాఠశాలన్నీ మీరు విజిట్ చేయడం, అక్కడ ఉన్న అసౌకర్యాలన్నీ చూసి దాన్ని ప్రజాప్రతినిధులు ఇలా దాతల దాతల సహకారం కోరడం ఇవన్నీ కూడా చాలా బాగా చేస్తున్నారు సార్. మరొక మారు సుమ సుమన్ టీవీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
టీవీ వారికి నమస్కారం. ఎందుకంటే మేము ఈ స్కూల్లో ఈ సమస్య ఉందనేసి సుమన్ టీవీ ద్వారానే తెలుసుకున్నాం. మేము మా స్టూడెంట్స్ అందరూ ఈ స్కూల్లోనే చదువుకున్నాం. చదువుకుని ఎవరికి తగ్గది వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉన్నారు మా ఫ్రెండ్స్ అందరూ. ఈ సమస్య తెలియగానే ముందుగా మేము గ్రూప్ లో పెట్టుకుని అందరూ చర్చించాం. అందరూ కూడా ఒకే విధంగా స్పందించారు. మా వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా ఫ్రెండ్స్ అందరూ ఇలాగే ఇక ముందు కూడా ఏ సమస్య వచ్చినా మేము ఉన్నామని ముందుకు వెళ్ళాలని నేను అనుకుంటున్నాను. ఈ స్కూల్లో ఈ సమస్య ఉంది అనేసి నాలుగు ప్రాబ్లమ్స్ లో ఒకటి మేము నీరు సమస్య తీర్చాలి అనుకున్నాం పిల్లలకి. ఎందుకంటే మా పిల్లలు కూడా ఇంకా మా రిలేషన్ అక్క చెల్లెల పిల్లలు కూడా ఈ స్కూల్లోనే చదువుతున్నారు ప్రెజెంట్. ఆ పిల్లలకు కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక ముందు పిల్లలకు కూడా నీరు సమస్య లేదు అనే చిన్న సహాయం మా యందు చేసాము. దీనికి సుమారు యాభై వేల వరకు ఖర్చు అయింది. కానీ మా స్నేహితులందరూ కలిసి కట్టుగా ఇది చేద్దాము అని వాళ్ళు ముందుకు వచ్చారు. అదే విధంగా ఆ అమౌంట్ తోటే మేము ఇది నిర్మించాము. ఈ అవకాశం ఇచ్చిన సుమన్ టీవీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు ఇది మనం స్టార్ట్ చేసుకోవడం పిల్లల కోసం చేతులు శుభ్రపరిచేటటువంటి ఈ ప్లాంట్ని సో మనం స్టార్ట్ చేసుకోవడం చాలా ఆనందకరమైన విషయం. అదేవిధంగా రెండు వేల నాలుగు రెండు వేల ఐదు బ్యాచ్ ఇక్కడ చదువుకున్న పూర్వ విద్యార్థులు దీనికోసం శ్రమించి వ్యయించి వాళ్ళు ధనాన్ని కూడా దీనికోసం వెచ్చించి వాళ్ళు ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఈ కార్యక్రమం కోసం ముందుకొచ్చి ఇంత ఖర్చు పెట్టి ఆ స్కూల్ పిల్లల కోసం ఆరు వందల మంది పిల్లలు ఇక్కడ చదువుకుంటున్నారు. వాళ్ళ చేతులు కడిగి శుభ్రం చేసుకోవడానికి కనీసం ఎటువంటి వసతి స్కూల్లో లేదు. ఇది లేదు అని తెలుసుకొని ఆ పిల్లలందరూ కూడాని పూర్వ విద్యార్థులందరూ కలిసి వాళ్ళకి ఎంత తోచింది వాళ్ళు సహాయం చేసి ఒక ఒక మనీని ఒక లైన్ చేసి వాళ్ళు ఈ విధంగా చేయడం అన్నది నిజంగా అభినంద అభినందన అభినందించాల్సిన విషయం ఇది. వీళ్ళని చూసి మరింత మంది స్ఫూర్తి పొందాలి.
ఇక్కడ చదువుకున్నట్టు పూర్వ విద్యార్థులు మంచి మంచి పొజిషన్లో చాలామంది ఉన్నారు. మరి నిజంగా వీళ్ళు చేయడం అన్నది ఒక శుభసూచకం, సుపరిమాణ సుపరిణామం కూడానే. మరి వీళ్ళని చూసి మరింత మంది స్ఫూర్తి పొందాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ ఈ పని చేసినటువంటి, మంచి పని చేసినటువంటి ఈ పూర్వ విద్యార్థులకి ఎస్ఎంసి కమిటీ సభ్యుల తరపున నేను అందరినీ పేరు పేరున అభినందిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డివి గోపాలకృష్ణ. నేను జడ్పిహెచ్ఎస్ రాజవొమ్మంగి ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. మా పాఠశాలలో చాలా కాలంగా మంచినీటి కొరతతో పిల్లలు వాష్ బేసిన్స్ లేకుండా, లేదంటే ప్లేట్లు కడుక్కోవడానికి, చేతులు కడుక్కోవడానికి లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనికి ఈ విషయాన్ని స్పందించి పూర్వ విద్యార్థులు పాఠశాలలో రెండు వేల నాలుగు రెండు వేల ఐదు బ్యాచ్ విద్యార్థులు సుమారుగా యాభై వేలు ఖర్చు చేసి పాఠశాలకి water tank plus hand wash unit మొత్తం ఏర్పాటు చేస్తున్నారు. దానివల్ల పిల్లల యొక్క అవసరాలు బాగా తీరే చాలా వరకు ఉపయోగపడింది. సో ఈ విధంగా చేసినందుకు రెండు వేల నాలుగు రెండు వేల ఐదు పాఠశాల పూర్వ విద్యార్థుల బ్యాచ్కి పాఠశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే పాఠశాలకు ఎవరైనా దాతలు ముందుకు వచ్చినట్లయితే పాఠశాలకు మౌలిక వసతులను మరికొన్ని ఇంప్రూవ్ చేయడానికి పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా నా కృషి నేను చేస్తానని, అలాగే దాతలు ఎవరైనా ఉంటే సహకరించి మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం పాఠశాల ప్రధానోపాధ్యాయులతో యాజమాన్యంతో సహకరించగలరని ఈ ఈ విధంగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ పాఠశాలలో ఉన్నటువంటి ఈ wash basins, hand wash unit లేననే విషయాన్ని గతంలో సుమన్ టీవీ వారు ప్రత్యేకించి ప్రసారం చేస్తున్నారు. దానికి స్పందించిన తర్వాత దాతలు ఒక్కొక్కరుగా ముందుకు వస్తున్నారు. ఆ రకంగానే ఈ బ్యాచ్ విద్యార్థులు మనకి ఈ రకంగా రావడం, పాఠశాలకి సుమారుగా యాభై వేలు ఖర్చు పెట్టి మంచినీటి వాష్ బేసిన్స్ సౌకర్యాన్ని కల్పించేయడం అది చాలా సంతోషదాయకంగా ఉంది. ఈ ఇదే విధంగా ఇంకా ఎవరైనా దాతలు ఎవరైనా ఉంటే పాఠశాలలో అనేక మౌలిక వసతులు చేయవలసిన ఏర్పా ఏర్పాటు చేయాల్సి ఉన్నాయి. వాటిని అన్నింటిని కూడా చేయగలరని దాతలు సహకరించాల్సిందిగా ఈ సుమన్ టీవీ ద్వారా ద్వారా కోరుతున్నాను.
నా పేరు మనస్వి. నేను రాజవొమ్మంగి పరిషత్ ఉన్నత స్కూల్లో చదువుతున్నాను, ఎనిమిదవ తరగతి. మధ్యాహ్నం భోజనం చేసినప్పుడు ఆరు వందల మంది ఒకేసారి ప్లేట్లు కడుక్కోవడం వల్ల చాలా సమస్య వచ్చేది. క్లాసులు కూడా పోయాయి. మా సమస్యను గుర్తించి టూ రెండు వేల నాలుగు రెండు వేల ఐదు అక్క అన్నయ్యల బ్యాచ్ వాళ్ళు డబ్బులు వేసుకొని మాకు ట్యాబ్ ట్యాబ్ లాంటివి పెట్టించడం జరిగినది. ఇదంతా సుమన్ టీవీ వల్లే జరిగినది. Thank you.
నా పేరు శ్రావణి. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. మధ్య భోంచేసేటప్పుడు ప్లేట్లు కడుక్కోవడానికి చాలా ఇబ్బందిగా ఉండేది. ఆరు వందల మంది ఒకేసారి కడుక్కోవడం అంటే చాలా ఇబ్బందిగా ఉండేది. రెండు వేల నాలుగు రెండు వేల ఐదు చదువుకున్న అక్క అన్నయ్యలు డబ్బులు వేసి మాకు ట్యాబ్ పెట్టించడం జరిగింది.
Thanks అన్నయ్యలకి.
నా పేరు లక్ష్మీ ప్రసన్న. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. రాజవొమ్మంగి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరు చదువుతున్నాను. మేము మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత కంచాలు కడుక్కోవడానికి చాలా ఇబ్బందిగా ఉండేది. రెండు వేల ఐదు రెండు వేల నాలుగు విద్యార్థులు మాకు ట్యాప్స్ కట్టించారు. వాళ్ళకి అందరికీ ధన్యవాదములు. దీనికి సుమన్ టీవీ మా మా బాధను వెలుగులోకి తీసుకొని వచ్చినందుకు ధన్యవాదములు.
నిజంగా ఆ, ఇది వారికైతే మాత్రం సుమన్ టీవీ తరపు నుంచి అయితే మాత్రం ఆ రెండు వేల నాలుగు రెండు వేల ఐదు బ్యాచ్కి అయితే హ్యాట్సాప్ చెప్తున్నాం. ఎందుకంటే ఆ పాఠశాలలో ప్రభుత్వాలు వస్తాయి ఏదో చేస్తాయని కాకుండా పాఠశాలలో చదువుకున్నందుకు గాను తమ వంతు సాయంగా దాతలు ముందుకొచ్చి ఇటువంటి కార్యక్రమాలు పాఠశాలలో ఉన్న చిన్న చిన్న ఆ లోపాలను గుర్తించి అయితే మాత్రం ఇటువంటివి ఏర్పాటు చేస్తే ఆ చాలా బాగుంటుందని, ఇది పలువురికి ఆదర్శంగా నిలవాలని అయితే మాత్రం ఆ చిన్న వయసులో ఉన్నా సరే ఆ విద్యార్థిని విద్యార్థులు ఇప్పుడు ఆ పిల్లలతో ఉన్న ఆ తల్లిదండ్రులుగా కొంతమంది ఉద్యో ఉద్యోగులుగా ఉన్న కొంతమంది అయితే ఆ ఆశిస్తున్నారు.